హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మహేందర్స్ ఇంగ్లీష్ లెర్నింగ్ సెంటర్ టుడే ఆర్ టేకింగ్ సమ్ రెగ్యులర్ టాపిక్స్ జనబాహులంలో బాగా నలుగుతున్న ప్రచారంలో ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ గురించి మనం సింపుల్గా మాట్లాడుకుందాం వీ విల్ టాక్ అబౌట్ సమ్ రెగ్యులర్ పాయింట్స్ రీసెంట్ అప్డేట్స్ ఇన్ మీడియా పర్టికులర్లీ ఇన్ ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా లెట్స్ స్టార్ట్ విత్ ఏ Uh, interesting topic. Marchudam. Let us make it as a simple process. If you choose any path, initially it will be very difficult to understand and move forward. But gradually if you continue the same kind of effort with the same enthusiasm and zeal, you will find an easy method. After few days, యువర్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ విల్ బీ ఎన్హాన్స్డ్ టు ద గ్రేటర్ ఎక్స్టెంట్ పర్టికులర్లీ ఇంగ్లీష్ స్పీకింగ్ ప్రాసెస్ ఎక్సర్సైజెస్ ఆర్ కన్సర్న్ ఐ డెవలప్డ్ న్యూ మెథడ్స్ యూ వోంట్ ఫైండ్ ఇన్ యూట్యూబ్స్ యాజ్ వెల్ ఎస్ ఇన్ బుక్స్ ఆల్సో ఇట్ ఈస్ మై లైఫ్ టైమ్ ఎఫర్ట్ ఐమ్ ఐ గివింగ్ టు మై బిలో స్టూడెంట్స్ నెక్స్ట్ నీకు నువ్వే సర్వ్ చేసుకునే గురువు ఎస్ నో టీచర్ హెల్ప్స్ యూ హండ్రెడ్ పర్సెంట్ యు ఆర్ ద టీచర్ ఆఫ్ యువర్ సెల్ఫ్ యు ఆర్ ద బెస్ట్ రెక్టిఫైయర్ టు యువర్ సెల్ఫ్ నెక్స్ట్ హిందువుల హిందువులపై పత్రికల ప్రభావం చూపుతుంది హిందువులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది ద రీసెంట్ డెవలప్మెంట్ ఇన్ అవర్ నైబరింగ్ కంట్రీ బంగ్లాదేశ్ లేటెస్ట్ అప్డేట్స్ గవర్నమెంట్ హ్యాస్ ఫాలెన్ ప్రభుత్వం పడిపోయింది అండ్ సమ్ మాబ్స్ మాబ్స్ మీన్స్ అల్లరి మూకలు They are attacking on minorities over there. Our Hindu brothers and sisters are minorities in that country. Uh, these unorganized groups are attacking on residences and uh, worshipping temples, including VIPs. Some cricketers, some musicians, some artists are facing the same kind of problem. So, the world media is not properly focusing on this aspect. It gives preference to some particular sections only. Why not to Hindus? It is a debatable question. And uh, our brothers and sisters from all the areas, all the corners of the world must raise their voices to protect our neighboring countries, brothers and sisters. Irrespective of caste and creed and religion, all the people must be protected. Peace should be prevailed. లా అండ్ ఆర్డర్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫర్ ఎనీ సొసైటీ ఇన్ దిస్ వరల్డ్ డన్ నెక్స్ట్ సరైన విద్యా విధానాలు లేవు సాంకేతిక లోపం మార్చడానికి ప్రయత్నం జరిగింది చాలా మార్పు వచ్చింది ప్రాపర్ ఎడ్యుకేషన్ వాజ్ నాట్ గివెన్ టు ద ఆల్ ద సెక్షన్స్ ఆఫ్ దట్ పర్టికులర్ సొసైటీ పర్టికులర్లీ టెక్నాలజీ ఈజ్ నాట్ డిస్ట్రిబ్యూటెడ్ మీన్స్ టెక్నికల్ ఎడ్యుకేషన్ సో ద ఓల్డ్ కైండ్ ఆఫ్ మైండ్ సెట్ పర్టికులర్లీ ద మిడిల్ ఏజ్ గ్రూప్ ఆఫ్ ట్రెడిషన్స్

ఇండియా చాలా రకంగా సహాయం ఆర్థిక మద్దతు ఇచ్చింది ఎస్ యాజ్ వీ డిస్కస్డ్ డిస్కవర్ ఎర్లియర్ ద ఫారిన్ కంట్రీస్ పర్టికులర్లీ చైనా అమెరికా అండ్ ఫ్యూ అదర్ నైబరింగ్ కంట్రీస్ ఆర్ యాడింగ్ ఫ్యూయల్ టు దిస్ ఫ్లేమ్ ఈ అగ్నికి ఆజ్యం పోస్తూ ఉన్నాయి దే హ్యావ్ దేర్ ఓన్ ఇంట్రెస్ట్ దే ఆర్ సెల్ఫిష్ వై దే లవ్ ద పీపుల్ ఆఫ్ దట్ నేషన్ నో దే ఎక్స్పెక్ట్ సమ్ ఫైనాన్షియల్ బెనిఫిట్ యాజ్ వెల్ అస్ దే వాంట్ టు డెస్ట్రాయ్ ద సిస్టమేటిక్ సివిలైజేషన్ సొసైటీస్ నెక్స్ట్ సీ ద కెమెరా ఇట్ ప్రాపర్లీ రైట్ జల రవాణా మెరుగు భారత ప్రజల స్నేహ స్వభావాన్ని కేరళ విపత్తు పది సంవత్సరాల క్రితమే సర్వే రిపోర్ట్లు వెలెత్తి చూపాయి యా ఇన్ అవర్ చైల్డ్హుడ్ వి రెడ్ సెక్స్పియర్ గ్రేట్ వర్క్ మర్చెంట్ ఆఫ్ వెనిస్ వెనిస్ ఈజ్ ఎ బ్యూటిఫుల్ సిటీ బ్యూటిఫుల్ కంట్రీ విత్ వాటర్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ పర్టికులర్లీ పబ్లిక్ దేర్ లిమిటెడ్ నెంబర్ ఆఫ్ పాపులేషన్ అండ్ దే ఆర్ రిచ్ బట్ ఈక్వల్ టు దట్ లెవెల్ ఆఫ్ వాటర్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ వాజ్ డెవలప్డ్ ఇన్ బంగ్లాదేశ్ ఇట్ ఈస్ మై పర్సనల్ ఒపీనియన్ ఫర్ ద పాస్ట్ వన్ ఇయర్ ఐఎమ్ సివియర్లీ అబ్జర్వింగ్ దేర్ మోడ్ ఆఫ్ మాస్ ట్రాన్స్పోర్ట్ అంటే మనము గుంపులుగా మందలుగా జనాలని రవాణా చేయడానికి ప్రయాణింప చేయడానికి బస్సుల్ని రైళ్ళని ఎట్లా వాడతామో అంతకంటే మెరుగ్గా far better than to this system why i am saying this means water transportation is very cheap compared to any other system so bangladesh is far better than all the nations in the world as far as this water transportation system is concerned if you have any doubt you can watch the videos in the youtube mass means groups hundreds of people together travel ఫ్రమ్ వన్ ప్లేస్ టు అనదర్ ప్లేస్ బికాస్ రివర్స్ ఆర్ మోర్ అండ్ సీ షోర్ ఈస్ మోర్ కనెక్టింగ్ ద మేజర్ డిస్ట్రిక్ట్స్ మేజర్ టౌన్స్ ఆఫ్ దట్ పర్టిక్యులర్ కంట్రీ నెక్స్ట్ కేరళ విపత్తు పది సంవత్సరాల క్రితం సర్వే రిపోర్ట్లు వెళ్ళి చూపురే మెని కమిటీస్ హూ వర్క్ ఆన్ేచర్ క్రైసిస్ Particularly floods are concerned and earthquakes, quakes are concerned. Earthquakes means bhukampalum and the landsliding they have warned in many ways because Kerala is not having the uh, ground level livable area. Uh, means it is naturally uh, what you call uh, natural mountains are more. Uh, all all the areas are not suitable for living conditions, but uh the people, the leaders, those who rule over there, not uh, consider the reports and the warnings of the expert company, committees recklessly, without any system, they have constructed uh, residential zones plus resorts, guest houses without a proper system. The result we are seeing seeing now recently, next. అక్షరస్థత ఆధిక్యం కానీ మొండి ప్రవర్తన విదేశాల్లో ఉద్యోగాలు దేర్ లిటరసీ ఈజ్ మోర్ ఎడ్యుకేటెడ్ పీపుల్ దే ఫ్లైఅవే టు ద ఫారిన్ కంట్రీస్ టు లీడ్ ఏ గుడ్ ఇన్కమ్ సోర్స్ యాజ్ వెల్ యాజ్ టు లీడ్ ఎ హ్యాపీ కంఫర్టబుల్ లైఫ్ అండ్ దోస్ ఆర్ స్టేయింగ్ దేర్ దే కెన్ స్పీక్ ఇంగ్లీష్ బట్ దర్ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ ఈజ్ సంథింగ్ బాటమ్ లెవెల్ ఐఎమ్ నాట్ క్రిటిసైజింగ్ బికాస్ కాల్ ఇట్ ఈస్ ఎన్డేంజరస్ టు దేర్ ఫ్యామిలీస్ Now they are suffering by neglecting the experts' opinions and suggestions. Next. Parvata Prantalo Nivasu Yogan Kadu Samantara Maidana Prantalo Kanapado. Yeah. Mountains and uh, what call uh, mountains built with soil, not with rocks, are not livable locations. Next. Kutrima Kattadalu, Karma Leni Israel. Yeah. Artificial constructions are main reasons for these. Okay. Next. ఇజ్రాయెల్ అనేది మన దేశంలో ఒక చిల్ ఒక జిల్లాతో సమానం యా ద రీసెంట్లీ వీఆర్ రెగ్యులర్లీ హియరింగ్ సీయింగ్ ద నేమ్ ఆఫ్ ఇజ్రాయెల్ ఇట్స్ ఎ గ్రేట్ కంట్రీ అడ్వాన్స్డ్ టెక్నాలజికల్లీ అండ్ యాజ్ ఫర్ అస్ డిఫెన్స్ ఈజ్ కన్సర్డ్ రక్షణ పరంగా కూడా ఇట్ ఈస్ జస్ట్ ఈక్వల్ టు ఏ స్మాల్ డిస్ట్రిక్ట్ ఇన్ అవర్ తెలంగాణ స్టేట్ బట్ టెక్నాలజికలీ ఇట్ ఈస్ ఫార్ బెటర్ దాన్ నైంటీ నైన్ పర్సెంట్ కంట్రీస్ ఆల్ ఔవర్ ద వరల్డ్ బట్ ఫేసింగ్ ఏ బిగ్ ప్రాబ్లమ్ విత్ నైబరింగ్ కంట్రీస్ రీజన్స్ ఆర్ అన్కౌంటబుల్ వీ కెనాట్ కౌంట్ మనము గుర్తించి ఇది ఇది రీజన్ అని చెప్పలేము థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ హిస్టరీ ఈజ్ ఇన్ఫ్లూయన్సింగ్ ద ప్రజెంట్ క్లాష్ బిట్వీన్ వన్ కంట్రీ అండ్ అనదర్ కంట్రీ నెక్స్ట్ కానీ దేశం పట్ల ప్రేమ అధికం బట్ దే లవ్ దేర్ కంట్రీ లార్ట్ బికాస్ ద మదర్ ల్యాండ్ ఈజ్ ద టాప్ ప్రయారిటీ ఫర్ దెమ్ నెక్స్ట్ ప్రయారిటీ గివెన్ టు ద పీపుల్స్ లైఫ్ Next. So that's all, friends. Today's topics were over. If you like my way of teaching, uh, this is not teaching, it is one kind of exercise. Apart from this, we focus on written, how to write, including spelling corrections as well as essay ratings and uh, spoken practice, mirror practice. If you follow these instructions, definitely you can cope up. That is my assurance. ఫుల్ కాన్ఫిడెంట్లీ పూర్తి విశ్వాసంతో నేను చెప్తుంది ఒకటే ఒక ట్వంటీ డేస్ నాకు టైం ఇవ్వండి అండి ఎ గ్రేట్ చేంజ్ ఐ విల్ గివ్ ఐ విల్ గివ్ టు యూ యాజ్ ఎ లైఫ్ టైమ్ గిఫ్ట్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బై ఫ్రెండ్స్